Hello everyone, welcome to our channel Thanya2Guide. So ఇవాళ ఈ అప్డేట్ ఏంటి అంటే, ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎగ్జామినేషన్స్ సూన్ స్టార్ట్ అవ్వబోతున్నాయి. కాబట్టి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి త్వరలో వెబ్సైట్లో అయితే పెడతారు. ఇంకొక 2-3 డేస్ పట్టొచ్చు. సో మనకి 28th రోజు నుంచి ఎగ్జామినేషన్స్. యాక్చువల్గా అయితే వన్ వీక్ బిఫోర్ పెడతారు. బట్ మళ్ళీ ప్రిన్సిపల్ సిగ్నేచర్స్ అనేసి ఇంత కొంచెం ప్రాసెస్ అయితే ఉంటుంది కాబట్టి. అండ్ అలాగే ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే, మీరు కాలేజ్ నుంచి తీసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ వెబ్సైట్లో నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాలేజ్ నుంచి డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ తీసేసిండ్రు. ఎందుకంటే మేబీ పిల్లలు ఎగ్జామినేషన్ ఫీ పే చేయలేదు అనేసి ఏదో ఒక రీజన్స్ తోటి ప్రిన్సిపల్స్ హాల్ టికెట్స్ ఇష్యూ చేయరు అనే ఒక కొన్ని కారణాలతోటి డైరెక్ట్ వెబ్సైట్ నుంచి డైరెక్ట్ డౌన్లోడ్ చేసుకునేదాన్ని ఎనేబుల్ అయితే చేసిండ్రు. సో ఇది ఇవాళ అప్డేట్. హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేయడం వచ్చిన తర్వాత మీరు డౌన్లోడ్ అయితే చేసేసుకోండి. బట్ ఇప్పటి నుంచే రెగ్యులర్గా వెబ్సైట్ని అయితే విజిట్ చేస్తూ ఉండండి, సో that మీకు ఒక అలర్ట్ ఉంటుంది, హాల్ టికెట్స్ రిలీజ్ అయ్యాయా లేదా అనేసి. అండ్ ఇంకా మీకు ఇంటర్మీడియట్కి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ కావాలి అంటే కూడా మీకు ఇక్కడ క్వశ్చన్ బ్యాంక్స్ కానివ్వండి, బిట్ బ్యాంక్స్ ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసి పెట్టాను. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా పోస్ట్ అయితే చేశాను. సో మీకు కావాలి అంటే అక్కడ జాయిన్ అవ్వండి. Thank you.